ఇది రెండు వైపులా కట్టుకోవచ్చు. ఇది వన్ సైడ్. ఓకే, దీనికి పళ్ళు ఇది ఇంకో సైడ్ ఇలా కట్టొచ్చు. దీనికి ఈ పళ్ళులో కూడా దీనికి రెడ్ లైన్స్ వస్తే దీనికి వైట్ లైన్స్ వచ్చినాయి కాంబినేషన్.
ఇది ఎన్ని రోజులు పట్టింది?
ఇది ఎంత నమ్మొచ్చు. ఇది యాంటిక్ పీస్, అంటే ఇది మామూలుగా ఎక్కడ వరల్డ్లో దొరకదు కాబట్టి. కానీ మేము అట్లా కాదు, దీన్ని ఆర్ట్ పీస్ లాగానే ఉంచేసినాం. పేటెంట్స్ అప్లై చేసినాం. ఒకవేళ వస్తే ఏమైనా కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటే చేసిస్తాం. అంటే చాలామంది ఉన్నాయి ఆర్డర్స్ ఆల్రెడీ చేతిలో ఉన్నాయి, కానీ మేము ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రొడక్షన్.
అంటే ఎన్ని మంత్స్ పడుతుంది?
మాకు ఇది డెవలప్ చేయడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది. కానీ ఇప్పుడు నార్మల్ శారీ కంటే ఒక టూ టైమ్స్ ఎక్కువ పడుతుంది. అంటే టెన్ డేస్లో అయితే ట్వంటీ డేస్లో చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే దీనికి చేయడానికి మనము వీవర్కి మనము నేర్పియాలి ఎట్లా చేయాలనేది.